హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం sorakaya sambar ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియో చూపిస్తాను. నేను చేసినట్టు చేయండి, చాలా బాగుంటుంది సాంబార్ అనేది. నేను ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. Two to three times wash చేసుకున్నాను. వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేయండి. ఇంకా చిటికెడంత నూనె వేయండి పొంగకుండా. చిటికెడంత పసుపు వేసుకోండి. అంతలోపు మనము చింతపండు నానబెట్టుకుందాము. చూడండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను వాటర్ వేసి. అంతలోపు మనము ఇంకా మనం ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్ వరకు ఉడికించుకోండి. చూడండి, మనం నూనె వేసినా కూడా పొంగింది లైట్గా, అది నార్మలే. పప్పు ఉడికిపోయాక చూడండి, మూత తీసుకొని ఇలా పప్పు గుత్తితో ఇలా మెల్లగా నిదానంగా రుబ్బుకోండి, ఉప్పు వేయకుండా. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకా మనము గిన్నెలోకి సర్వ్ చేసుకొని అదే ప్రెషర్ కుక్కర్లో మనం ఇప్పుడు పోపు వేసాము. తగినంత నూనె వేసుకోండి, టూ టేబుల్ స్పూన్స్. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక తగినన్ని సాసోలు, తగినన్ని జీలకర్ర, ఒక ఆనియన్ కట్ చేసుకు వేసుకుందాము. ఇంకా ఇవన్నీ బాగా వేయించుకోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. పచ్చిమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు వరకు పొడవు కట్ చేసుకుని వేసుకోండి. చిటికెడంత కరివేపాకు. ఇవన్నీ బాగా వేగాక ఒక రెండు టమాటాలు మాగినోటి కట్ చేసుకొని వేసుకునేసాము. చూడండి, ఇవన్నీ మనం ఏవైతే వేసామో అవన్నీ బాగా వేగిపోవాలి. చూడండి, వేగిపోయాయి. ఇంకా మనం సొరకాయ పొడువుగా కట్ చేసుకోవచ్చు, రౌండ్గా కట్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడువుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనం వేసుకుందాము పోపులో. ఇంక ఇవన్నీ బాగా కలిపేసి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో వేగించుకుందాము. త్వరగా వేగిపోతుంది సొరకాయ అనేది నేను చెప్పినట్టు చేస్తే. చిటికెడంత పసుపు, చిటికెడంత ఉప్పు వేసుకుందాము. అంటే సొరకాయ త్వరగా ఉడకనికే, సొరకాయ ఉడకాలంటే కొన్ని చాలా టైం పడతాయి కదా, నాతే ఉంటాయి, ముదురు ఉంటాయి. ఏ కాయ అయినా సరే సొరకాయ నాతది కానీ ముదురు కానీ తొందరగా వేగిపోతుంది. నేను చెప్పినట్టు చేయండి. చూడండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు బాగా తిప్పించండి. ఇంకా మనం ఏవైతే పప్పు రుబ్బుకున్నామో మెత్తగా ఆ పప్పు మనం వేసుకునేసాము. చూడండి, ఇంకా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకొని జుజ్జు తీసుకున్నాం కదా, చూడండి ఆ జుజ్జు అనేది దీంట్లో వేసేసేయండి. ఇంకా ఇప్పుడు మనం సొరకాయ, పప్పు, పులుపు మనం ఏవైతే అన్నీ వేసామో ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించండి మూత పెట్టేసి.
చూడండి, మూత తీసి చూడండి, ఆవిరి అనేది బాగా పడుతుంది పట్టింది. ఇంకా ఇలానే ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించండి. పప్పు సొరకాయ అంతా బాగా ఉడుకుతుంది. ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికినాక మనం సాంబార్ పౌడర్ వేస్తున్నాము. అంటే మసాలా, గరం మసాలా కూడా వేయట్లేదు, అల్లం కూడా వేయట్లేదు. నేను సాంబార్ పౌడర్ వేస్తున్నాను, మీరు కూడా అలానే వేయండి. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టేసుకుందాము. చూడండి, ఉడకబట్టింది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వండి, అంతే. టూ విజిల్స్ వద్దు, ఒక విజిల్ రాని, ఎందుకంటే మనం మామూలుగానే ఉడికిచ్చాం కదా అందుకు. ఇంకా చూడండి, సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఒక విజిల్ వచ్చాక ఆవిరి పోయేంత వరకు ఉండి మళ్ళీ తీయండి. మా ఛానల్ లైక్ చేయండి. సాంబార్ మటుకు చాలా బాగుంటుంది, ట్రై.